నేను అనుభవుతున్నది విశ్వనాధ్ గారితో ఏదో ఈ రకమైన మనస్పర్ధనండి, భేదాభిప్రాయం అనండి, లేకపోతే ఈయన మానసికంగా గాయపడడం కానివ్వండి, ఏ కారణమైనా విశ్వనాధ్ గారి దగ్గర నుంచి బయటకు వచ్చి ఈయన డైరెక్టర్ అయిపోయారు.
అలా కూడా కాదండి, హైలీ సక్సెస్ఫుల్గా ఉన్నప్పుడే ఒక నా దగ్గర ఒక మంచి మాట అన్నాడు. అందరూ పద్నాలుగు సినిమాలు హిట్లు ఇచ్చినప్పుడు ఇప్పుడు ఎందుకు అంటున్నారయ్యా అని ఆయనే అన్నాడు. ఒక ఫల సముదాయం బ్రహ్మాండంగా ఎదుగుతున్న చెట్టే అంటు తొక్కాలి, ఎండిపోయాక ఎందుకు అంటు తొక్కడం?
అన్నాడా
మంచి మహానుభావుడు అసలే ఒక మాట అయ్యా, అది ఆమె పెళ్ళంటారు.
కదా. బాగా బాలే.
చిన్నప్పుడే కోటా శ్రీనివాసరావును రత్నాసాగర్ ఒక ఆర్టిస్ట్ ఉండే, వాళ్ళిద్దరు లవర్స్.
అవును, అదే మన విద్యాసాగర్ వైఫ్ కదా ఆవిడ.
చాలా వైఫ్ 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 యాభై ఐదు యాభై ఆరు ఏళ్ళకి కలుస్తాడు ఈయన, ఎవరు ముసలోడై.
ఎస్, అవును, కపర్ది
యా లవ్ స్టోరీ గుర్తుందిగా.
నాకు గుర్తుంది.
ఇద్దరు కలిసి బస్సు ఎక్కి లేపుకెళ్ళిపోతుంటే మధ్యలో లఘు సంగ తెచ్చుకోవాలి వెళ్తే బస్సు వెళ్ళిపోయింది, ఆ పెళ్లి మిస్ అయిపోయింది. ఇన్నేళ్ళ కలిసా. అప్పుడు కోటా గారు తెగ మెచ్చుకుంటాడు ఆ డైలాగ్ని. ఆ అమ్మాయి చూస్తే బొట్టు లేదు, మీ ఆయన లేడా అని అల్ల అనకుండా కళ తప్పి ఎన్ని రోజులైంది అంటాడు. ఎంత మంచివాడు,
అవును, చాలా అంటే చాలా కర్టసీ అన్నమాట, గ్రేటెస్ట్ కర్టసీ, ప్రేయసి.
ప్రేయస్త. కానీ పరాయవాడి భార్య కళ తప్పి ఎన్ని రోజులైంది.
అది రైటర్ తాలూకా సంస్కారం అది.
సరే జంధ్యాల అంత గొప్ప సంస్కారి, ఎవరిని హర్ట్ చేయడు, ఏ రోజు ఎవరి గురించి నెగిటివ్గా మాట్లాడు, చాలా పాజిటివ్ ఆప్టిమిస్టిక్గా ఉంటాడు.
అవునులేండి, అదేలేండి, అదే
సినిమా ఎందుకు రాస్తున్నారు రకరకాల మనుషులు అడిగినా కూడా ఒక ఫల సముదాయం ఇస్తున్న చెట్టుకే అంటు తొక్కుతారయ్యా, ఎండిపోయిన చెట్టు ఇంకా అంటు తొక్కడం.
అదే ఇప్పుడు నేను అంటుంది అదే, జంధ్యాల గారు అలాగే డైరెక్టర్ అయ్యారు శంకరాభరణం నుంచి.
శంకరాభరణం అయిపోయారు, అవును డైవర్ట్ అయిపోయారు
ఓకే, వేటూరు గారికి విశ్వనాథ్ గారికి మధ్యలో గ్యాప్ వచ్చి సీతారామ శాస్త్రి గారు వచ్చారు కదా.
అనుకోకుండా క్లాస్ ఎంటర్ అయ్యాడు. అవును, సిరివెన్నెల.
సిరివెన్నెల సినిమాతో ఆయన వచ్చారు.
అవును, సాగర్ సంగమే అప్పట్లో లాస్ట్ ఆయనకి ఆయనకి ఈయనకి.
అదే నాకు వేటూరు గారు చెప్పారు, కారణం చెప్పారు నాకు వేటూరు గారు చెప్పారు ఏం జరిగింది అన్నది.
అవును, సూపర్ డూపర్ హిట్లు ఇచ్చాడు. తెలుసు తెలుసు, అవును అవును
ఎంతసేపు తన దగ్గర కూర్చొని రాయాలని ఇవ్వారంట దాస.
అవును
ఆయన మామూలుగా అప్పుడు బిజీ అయిపోయారు కదా ఆయన వేటూరు గారు, ఎన్ని క్యాంపులు ఎంత గొడవ అదంతా.
బాగా బాగా బిజీ
అంటే దాసనారాయణ గారు లాంటి వాళ్ళు సిచ్యువేషన్ చెప్పేసి చెప్పేస్తే విని వెళ్ళిపోతున్నానండి నేను, రాసి ఇచ్చేస్తున్నాను, ఇలా నన్ను ఎవరు కూర్చోపెట్టట్లేదు అన్నారంట వేటూరు గారు. అయితే సరే అయితే ఇంకా కూర్చోపెట్టనులేండి వెళ్ళిరండి అని చెప్పి పంపించారంట. ఆ తర్వాత మళ్ళీ చేయలేదు వాళ్ళు కలిసి. అలా విశ్వనాథ్ గారు చాలామందికి మార్గం చూపించారనొచ్చు, లేదా విశ్వనాథ్ గారు విశ్వనాథ్ గారి ద్వారా చాలామంది మార్గాన్ని ఏర్పరచుకున్నారు.
ఆ వేటూరు గారు ఎంత ఇదిగా వెళ్ళారో మళ్ళీ వచ్చి రాశారు, అది కూడా మీకు తెలిసే ఉంటుందేమో. మళ్ళీ వచ్చారు,
నాకు తెలుసు, నాకు నాకు తెలుసు.
మన విజయ్ కుమార్ అని ఆయన ద్వారానే శివుడి గురించి ఆయన పెద్ద బ్రహ్మాండమైన పాటలు రాయించారు. విజయ్ కుమార్ అని మన ఆడిటర్ నిర్మాత కావాలని ట్రై చేశాడు.
ఆడిటర్ ఆడిటర్
ఆయన శివుడి భక్తి ఎక్కువ. ఆ పాటలు వేటూరు గారే రాశారు, విశ్వనాథ్ గారే దాని దగ్గర ఉండి కంపోజ్ చేయించడం, రాయించడం అవన్నీ ఆయనే చేశారు.
అవును.
తర్వాత కలిశారు, మేము ఉన్న సినిమాలు కూడా రాశారు, శుభప్రదంలో కూడా రాశారు.
అవును, సుప్రదంలో నాకు తెలుసు. తర్వాత బట్ ఆ గ్యాప్ సీతారామ శాస్త్రి గారు రావడానికి ఉపయోగపడింది.
కలిశారు. మీరు అంటారే కొన్ని కొన్ని టర్న్ ఆఫ్ ఈవెంట్స్ వల్లే కొన్ని కొన్ని సంభవిస్తాయి.
అవును.
ఈ వ్యవహారమే లేకపోతే మీకు తెలిసే ఉంటుంది, సిరివెన్నెల సీతారామ శాస్త్రి ఎవరో తెలియనప్పుడు ఆ గురువు గారు జన్ని జన్మభూమి షూటింగ్కి రాజమండ్రి వెళ్తే మహాలక్ష్మి హోటల్లో దిగారు. విశ్వనాథ్ గారు దిగాక ఆ సాయంత్రం ఎవ్రీ డే వచ్చి ఒక ఆవిడ, ఇద్దరు పిల్లలు, ఆడపిల్లలు, బ్యాంక్ ఆఫీసరు భార్య ఆవిడ, మా పిల్లలు ఇద్దరు గంగా గౌరీ సంవాదం బాగా చేస్తారండి, గంగావతరణ బాగా చేస్తారు, డ్యాన్స్ మీకు ఒక్కసారి చూపించాలి, ఈ సండే పెట్టినా ఈ సండే పెట్టినా. ఆయన పద్నాలుగు రోజులు ఉంటే దాదాపు ఐదారు సార్లు తిరిగితే సరే ఒక సండే చూస్తాను. ఆ సండే వెళ్ళి రోటరీ క్లబ్లో అక్కడ చూస్తుంటే ఆడిటోరియంలో ఆయన మత్తిపోయింది. ఆ పిల్లలు ఇద్దరు డ్యాన్స్ కాదు, ఇది ఎవడు రాశాడు, అత్తరు కొట్టేశాడు అనమాట. వెంటనే జిత్ మోహన్ మిత్ర మాకు లోకల్, అతనే పబ్లిక్ రిలేషన్స్ ఆఫీసర్ అక్కడ మాకు. జిత్తును పిలిచి అడిగితే ఇదే కదా రేపు పొద్దున్న చెప్పేస్తా, నువ్వు తీసేసుకోండి వాడేసుకోండి అన్నాడు. ఆ పాట ఒక చోట అవసరమై జన్ని జన్మభూమిలో వాడేసి ఎవరు అతను అంటే పేరు చెప్పాడు, చేంబోలు సీతారామ శాస్త్రి. చేంబోలు సీతారామ శాస్త్రి కృతజ్ఞతలను ఇచ్చారు, ఆ పాట వాడేశారు. ఏమైనా అతనికి ఏదైనా వెయ్యి నూట పదాలను పంపిద్దామా అది ఇది అని నేను చూసుకుంటానండి, మీరేం వర్రే వద్దన్నాడు జిత్ మోహన్ మిత్ర కట్ చేస్తే ఎవరో ఫ్రెండ్స్ వచ్చి కాకినాడలో పనిచేస్తున్న సీతారామ శాస్త్రికి, ఒరే నీ పేరు పడింది, నీ పాట ఉందిరా గంగావతరణ అంటే అతను మతిపోయి చొక్కాలు చింపుకొని క్యూలో నిలబడి, బాలకృష్ణ సినిమా అంటే అంతే కదా, ఆడు మతిపోయి చప్పట్లు కొట్టేసి ఆడికి ఆనందం వేసి ఒక యాభై పేజీలు ఉత్తరం రాశాడు విశ్వనాథ్ గారి కృతజ్ఞతలు చెప్తూ.
జిత్ మోహన్ మిత్ర. అవును,
నా పేరు రాశారు, నా పాట పెట్టుకున్నారు, నేను కలవలేదు,
అమ్మ బాబోయ్, అంటే గంగావతరణం కాదు, గంగావతరణం ఎంత రాశాడు, ఉత్తరం కూడా ఎంత
ఇలా రాశాడని కానీ ఇలా చూశాడని కానీ తెలీదు. ఒక swathimutyam టాపిక్ వచ్చినప్పుడు swathimutyam కూర్చొని షూటింగ్ వచ్చాం మహాలక్ష్మికి, ఏమయ్యా రైటర్ని పిలిపించండి ఇక్కడ అని జిత్ మోహన్ అడిగితే నేను ఆకలిని అడిగా, నీ ఫ్రెండ్ అంటే కదా జిత్తు చెప్పాడంటే అవును పిలిపించాను. నెక్స్ట్ డే ఈవినింగ్ షూటింగ్ నుంచి వచ్చారా కానీ సార్ మీ రూమ్కి లేదు తీసుకెళ్లారు ఎవరో. ఆకళ్ళ అన్న కాదు, జిత్ మోహన్ మిత్ర కాదు, ఎవరికి పడితే వాళ్ళకి ఎందుకు ఇస్తున్నారు మీరు అన్న. కాదు సార్ మీ పేరు చెప్పాడు ఫ్రెండ్ అన్నాడు. ఒక్క రూమ్లోకి వెళ్తే నల్లటి అబ్బాయి ఇలా భుజాన్ని వేసి కూర్చుంటే వీడు సీతారామ శాస్త్రి, ఎవరండి మీరు అన్న. వాడు చెప్పచ్చుగా నా పేరు శాస్త్రి అంటారండి. అయితే అన్న అంటే కాదండి ఆకలే చెప్పాడు మీ రూమ్కి తీసుకుని కూర్చోమని, వాడేమో రూమ్కి తీసుకురాలేదట, నేను మీ రూమ్కి మీరు తెచ్చారు కదా అది అడిగి తీసుకున్నాడు మీ దగ్గర, ఇట్లా ఏదో చెప్పాడు. ఇంతలో ఆకలి వచ్చాడు, ఏమనుకోకయా నా రూమ్కి కింద లేదు, నేను జోబులో వేసుకున్నాను, ఈలోపు సాయినాథ్కి అక్కడే పెట్టేసి వస్తాడు తీసుకొని చెప్పాను. అలా పరిచయమైన వాడు పది రోజుల్లో మేము కలిసి సిరివెన్నెల షూటింగ్ కోసం నంది హిల్స్ వెళ్ళాం షూటింగ్కి.
పది రోజులు వెంట పెట్టుకోమన్నాడు. ఎందుకంటే ఇతను ఫస్ట్ డే ఈవినింగ్ రాగానే పాటలు చూపించమన్నాడు. అతను దగ్గర ఏమున్నాయి ఆల్రెడీ రాసి చూపించండి, అది కాకుండా అన్నాడు. చూస్తే ఆది భిక్షు వాడు ఏం అడిగేది ఇది ఓకే అన్నాడు. ఈ గాలి ఈ నేల ఇది ఓకే అన్నాడు. చందమామరావు ఇది ఓకే. మూడు పాటలు ఆల్రెడీ అందులో ఉన్నాయి. మత్తిపోయింది. జగమంత కుటుంబం కూడా నచ్చి మా సినిమాకు పనికిరాదు కాబట్టి చందమామరావే ఈ గాలి ఈ నేల విధాత తలపున విభవి ఎక్స్ట్రాడినరీ. ఆయనకి మతిపోయింది మనం పెట్ట పెట్టుకున్నాం.
విధాత తలుపున ప్రభవించినది అనాది జీవన వేద.
ఈ అది ఫస్ట్ Song recorded. ఈయన వెంటనే వాళ్ళిద్దరిని పిలిపించి, హరిప్రసాద్ చౌరసియా వాళ్ళు పిలిపించి మొత్తానికి ఫ్లూటు అక్కడ పెట్టించి ఫస్ట్ సాంగ్ రికార్డింగ్ విధాత తలుపున.
ఎక్స్ట్రాడనరీ బీట్.
అసలు చదివి బాలుగారు మురిసిపోయి రమ్మని వాటేసుకుని తెగ మెచ్చేసుకుంటే వీడి కెరీర్ స్టార్ట్ అయిపోయింది అన్నాడు. నేను సెలవు పెట్టి వచ్చాను. వాడు రూమ్ తీసు అదే ఒక ఫ్యామిలీ మా సిరివెన్నెల ఆఫీస్లోనే వెనకాల వాడికి అవుట్ హౌస్లో ఫ్యామిలీని షిఫ్ట్ చేసేమన్నాం. సెలవు పెట్టేశాడు, వచ్చేసాడు. ఇంక వెనక్కి తిరిగి చూడాల, చరిత్రే.
అవును, చరిత్ర.
ఎందుకంటే చెప్తున్నా, ఒక విద్వత్తు ఉందంటే విశ్వనాథ్ గారు లాగా ఎవరు ఎంకరేజ్.
అంటే ఇప్పుడు ఈ పాటలన్నీ ఆది ఆది భిక్షు కానీ ఈ నేల ఈ గాలి
ఆది భిక్షు విధాత తలుపు విధాత తలుపున మూడు సాంగ్స్ ఆల్రెడీ రిటర్న్ ఎక్కడో రాసుకున్నాడు.
ఆయన ఎప్పుడో రాసుకుని పెట్టుకున్నవి.
వాడి చరిత్ర ఇది నిజంగా రియల్ ఫ్యాక్ట్ ఉంది, ఆల్రెడీ ఉంది ఆ బుక్లో ఉంది.
జగమంత కుటుంబం నాది కూడా ఉంది ఆ పాట అప్పటికే.
ఆ బుక్లో బాగా గుర్తుంది, ఆ పాట బాగా నచ్చింది, వంశీని మెచ్చుకున్నాను,
అబ్బాయి ఎన్నాళ్ళ తర్వాత మళ్ళీ కృష్ణవంశీ గారు అది చక్రం సినిమాలో వాడటం నిజం.
హ్యాట్స్ ఆఫ్. ఆయనకి ఆ పాట నచ్చి వాడాడు, ఎప్పుడు వాడదామని. నేను కృష్ణవంశీ కూడా మంచి ఫ్రెండ్, ఆయన నచ్చి వాడాడు. నిజంగా నాకు అది వాడాడని తెలిసి వెళ్ళి పర్సనల్గా కంగ్రాచులేట్ చేశాను. వాడు కూడా యమానందం ఆ పాట తెగబాడేవాడు.
అదే తను ట్యూన్ కూడా తందే కదా, శాస్త్రి గారిదే కదా ట్యూన్ కూడా.
విధాత తరఫున కందే. అవును, శాస్త్రి గారు. శాస్త్రికి తను దరువేసి పాడాడు డప్పు శాస్త్రి.
పాట ఆయనకు అలవాటు.
మామూలుగా కాకినాడలో అక్కడ డప్పు శాస్త్రి అని పేరు అతనికి, డప్పు ఇలా కొట్టుకుంటూ పాడతాడని.
అవునా? ఓ
బాగా పాడతాడు, పాటలు అంటే బాగా ఇష్టం.
నాకు తెలుసు.
ఇవన్నీ ఎన్నోసార్లు పాడాడు అక్కడ.
అవును, చాలా మంచి అటాచ్మెంట్ నాకు ఆయనతో, శాస్త్రి గారితో. అన్నయ్య అన్నయ్య అని పిలిచేవాడిని.
సరస్వతి ప్రవాహం మామూలుగా కాదు.
అవును అవును.
అయితే గురువు గారు వేరే, శాస్త్రి వేరే. శాస్త్రి విపరీతమైన కృషి చేస్తాడు, వన్ మంత్ కూడా తీసుకుంటాడు పాటకి. ఈయన అలవోగ్గా, అంటే ఎగ్జాంపుల్ మన పున్నమి నాగు అనే సినిమాలో వేటూరి గారితో నాకు పని ఉంది, అదొక పెద్ద ఇన్సిడెంట్, తర్వాత చెప్తాను. నేను డైలీ ఆయన వెళ్ళి కలవాలి, జంధ్యాల గారి ఆర్డర్, నేను అసిస్టెంట్ని. పొద్దున్నే పదింటికి కారు తీసుకెళ్ళటం, ఆయనతో కూర్చోవటం, సాయంత్రం లోపు ఐదు గంటల లోపు పని అయితే అవుతుంది, లేకపోతే లేదు. ఆయన ఒక సన్మాన పత్రం రాయాలి. శంకరాభరణం మా విజయ టాకీస్లో శంకరాభరణం సన్మానం యూనిట్కి కళాభారతి తరఫున, కాబట్టి ఈ సన్మాన పత్రం రాయాలి.
ఓకే.
వెళ్ళి కూర్చునేవాడిని. నా కళ్ళ ముందు నా పున్నమినాగ సినిమాకి ఏవిఎం రామసూర్యని కూడా డైరెక్టర్ వచ్చి,
రామసూరి అదే అదే వైట్ పంచి కట్టుకుని వచ్చారు.
సార్ ఇదిగోండి నేను ముప్పై వేలు ఇచ్చాడు. మూడు పాటలు, పున్నమి నాగు టైటిల్ సాంగ్, ఇంకో రెండు సాంగులు రాసి ఇచ్చాడు. రెండో రోజు వెళ్తే ఇంకో రెండు సాంగ్కి ఇరవై వేలు ఇచ్చేసాడు. అలవోగ్గిలా కూర్చుని ఆ ట్యూన్ ఇంటూ చెప్పేస్తుండేవాడు.
అవును అవును.
మహానుభావుడు, అసలు మామూలువాడు కాదు అసలే. నాకు ఒకసారి ధర్మతేజ చెప్పాడు, ఆ గ్రీ గ్రీన్ బావర్చి హోటల్ ముందు వెళుతూ వండి వార్చి దాన్ని ఆ ఆ మొక్కను కూడా వాడేశాడంట ఆ పాటలో. అంటే ఆయనకి ఏది కాదేది కవిత కనార్హం అనేంత ఒక అద్భుతమైన ప్రవాహం ఆయనలాగా ఇంపాసిబుల్.
అవును, అవును. అంటే శాస్త్రి గారికి ఆయన చాలా టైం తీసుకుంటారు, రాత్రంతా కూర్చుని
చాలా టైము అసలు రికార్డింగ్ అయ్యే ముందు కూడా వచ్చి చేంజ్ చేంజ్లు చేస్తుంటాడు, చాలా కష్టపడతాడు.
చేంజ్లు చేస్తాడు. అవును, రికార్డింగ్
అంత అలవోకగా రాస్తాడు ఈయన. ఇద్దరు ఇద్దరే ఏదో ఒక రకమైన శిల్పం.
ఇద్దరికిద్దరే అదే. అవును.